Hi hello friends, welcome to our channel. నేను మీ సంగీత రాజశేఖర్ క్రియేషన్స్. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకో 2 డేస్లో మా చిన్న టిల్లు బర్త్డే ఉంది. మా చిన్నబాబు బర్త్డే. వాడి బర్త్డే కోసం అయితే నేను షాపింగ్ చేసిన, వాడి కోసం మంచి మంచి డ్రెస్సెస్ తీసుకున్నా, అలాగే మేము కూడా షాపింగ్ చేసిన. ఇప్పుడైతే ప్రెసెంట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి హుస్నాబాద్ అయితే చాలా దగ్గర. హుస్నాబాద్లోనే ఇవన్నీ షాపింగ్ చేసిన. మరి బర్త్డే కోసం ఏం షాపింగ్ చేసిన అనేది ఒకసారి ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను, చూడండి. ఫస్ట్ బర్త్డే బాయ్ చిన్న టిల్లు కోసం ఈ సూట్ అయితే తీసుకున్నా చిన్న టిల్లు కోసం. చూడండి ఈ సూట్, అలాగే దీనికి హ్యాట్ కూడా వచ్చింది. చిన్న టిల్లు ఈ డ్రెస్ వేసినాక ఎట్లా ఉంటాడో చూడాలి. I'm so excited. ఇది చిన్న టిల్లు కోసం తీసుకున్నాను. అలాగే ఇది పెద్ద టిల్లు కోసం సూట్ చూడండి. ఇది పెద్ద టిల్లుది డ్రెస్. ఇది పెద్ద టిల్లు డ్రెస్. బర్త్డే చిన్న టిల్లుది అయినా కూడా మేమైతే అందరం షాపింగ్ చేసినాం. అలాగే ఇది నా కోసం తీసుకున్న సారీ. ఇవైతే లేటెస్ట్ ట్రెండింగ్ నడుస్తున్నాయి కదా ఈ సారీస్, అందుకే ఈ సారీ తీసుకున్నా. దీనికి బ్లౌజ్ అయితే ఇట్లా వర్క్లో వచ్చింది చూడండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఈ సారీస్ అని ఈ సారీస్లో అయితే ఇది తీసుకున్నా నేను. అలాగే దీనికి లైనింగ్, పెట్కోట్ అండ్ ఫాల్ కూడా అన్నీ ఒకటేసారి తీసుకున్నా. అలాగే నా కోసం డైలీ వేర్ డ్రెస్సెస్ కూడా కొన్ని తీసుకున్నాను. ఇవైతే చాలా బాగా నచ్చినాయి డ్రెస్సెస్ నాకు, ఎందుకంటే టాప్ వచ్చింది, అలాగే దీనికి పాయింట్ కూడా వచ్చింది. పాయింట్ అలాగే చున్నీ కూడా వచ్చింది దీనికి. చూడండి, డైలీ వేర్ వేసుకోవడానికి అయితే ఈ డ్రెస్సెస్ తీసుకున్నా నేను. అలాగే ఇందులోనే ఇంకొక కలర్ కూడా తీసుకున్న డ్రెస్. ఈ కలర్ కూడా బాగా నచ్చింది నాకు. దీనికి ప్లాజో పాయింట్ వచ్చింది.
లైట్ కలర్లో చాలా బాగున్నాయి డ్రెస్సులు, అందుకే రెండు తీసుకున్నా ఇవి. ఇంకా నా సారీకి మ్యాచ్ అయ్యేటట్టు మెరూన్ కలర్ బ్యాంగిల్స్, బొట్టు బిళ్ళలు, అలాగే మెరూన్ కలర్ ఇయర్ రింగ్స్, ఒకటి మేకప్ బాక్స్, లిప్స్టిక్, అలాగే ఒక చైన్ తీసుకున్నా. అలాగే వాళ్ళకు ఆడపిల్లలు అయితే బ్యాంగిల్స్ వేసుకుంటారు, కానీ అబ్బాయిలు కదా, ఇక వాచెస్ అయితే కొన్నా, స్మార్ట్ వాచెస్ 500 రూపీస్ బట్టి, ఈచ్ వన్ 500 స్మార్ట్ వాచెస్ అయితే తీసుకున్నాను. చిన్న టిల్లుకి ఒకటి, పెద్ద టిల్లుకి ఒకటి, వాళ్ళిద్దరి కోసం తీసుకున్నాను. పెద్ద టిల్లు ఫస్ట్ బర్త్డే, ఫస్ట్ ఇయర్ బర్త్డే కూడా ఇక్కడ బొమ్మనపల్లిలో సెలబ్రేట్ చేసినాం. అప్పుడైతే మేము ముగ్గురం సేమ్ కలర్ అవుట్ఫిట్స్ వేసుకొని అయితే సెలబ్రేట్ చేసినాం. అప్పుడైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. అది యూట్యూబ్లో కూడా వీడియో ఉంది. మేమైతే ముగ్గురం బ్లూ కలర్ వేసుకున్నాం. వాళ్ళ డాడీ ఉన్ను టిల్లు అయితే బ్లూ కలర్ బ్లేజర్స్ వేసుకొని, అలాగే వాళ్ళ బ్లూ కలర్కి మ్యాచ్ అయ్యేటట్టు నేను కూడా బ్లూ కలర్ శారీ కట్టుకున్నాను. అదైతే చాలా మంచిగా ఉండే. ఇప్పుడు కూడా అట్నే ప్లాన్ చేస్తున్నా. ఇవి కాకుండా ముగ్గురం కలిసి సేమ్ అవుట్ఫిట్స్ ఒకటే కలర్ తీసుకునేటట్టు ప్లాన్ చేస్తున్నా. అవి తీసుకున్నాక మళ్ళీ కూడా వీడియో చేస్తాను, ఓకేనా? అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బర్త్డే వీడియో కూడా సెలబ్రేట్ చేసినాక ఎట్లా ఉంటుంది, బర్త్డే ఎట్లా జరుగుతుంది అని I'm so excited. వ్యూవర్స్కి కూడా మా టిల్లుకి బర్త్డే విషెస్ చెప్పండి, చిన్న టిల్లు బర్త్డేకి, ఓకేనా? బాయ్.